హలో, అది ఇచ్చే 1500. అదే ఉన్నదంటున్నారు 1500. అది 2 పర్లే. అదే నాన్నగారిని అడిగారు, ఎలా ఉంటుంది?
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ కూడా ఈ యొక్క శీ వల్మీక వెంకటేశ్వరస్వామి వారి అని పేరు. వల్మీకం అనగా పుట్ట. ఈ పుట్టలోని స్వామివారు స్వయంభూగా ఈ యొక్క పుట్టలోనే వెలిసారు. ఈ పుట్టలోనే స్వామివారు పుట్టలోనే ఉన్నారు ఇప్పటికీ కూడా. ఇది యథార్థం. రోజు ప్రతిరోజు కూడా ఒక ఆవు వచ్చి ఆ పుట్ట మీద నుంచుని పాలు దారులాగా పోసి, రెండు పూటల దారులాగా పోసేసి వెళ్ళిపోతూ ఉండేది. ఇది మామిడి తోటలు, జీడి మామిడి తోటలతో ఉండే ఈ యొక్క పుట్ట. ఇది ఒక తోట యజమాని ఒకరోజు ఉదయాన్న ఈ తోటను చూసుకోవడానికని వచ్చినప్పుడు ఈ యొక్క ఆవు పుట్ట మీద నుంచుని పాలు పోస్తుండగా ఆ యజమాని చూశాడు. చూసిన తర్వాత అది పుట్టలో పాలు పోసి వెళ్ళిపోయిన తర్వాత ఆ పుట్ట దగ్గరికి వచ్చేసరికి ఆ స్వామివారు ఆ కలుగుల్లోంచి, ఆ పుట్ట కలుగుల్లోంచి ఆ స్వామివారు ఆ తోట యజమానికి దర్శనం ఇచ్చారు. ఆ దర్శనం ఇచ్చేసరికి కొంచెం ఆయన ఒక రకమైన ఇదిని చెంది దండం పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సాక్షాత్తు ఆ శ్రీనివాసుడు పుట్టలో ఉన్న స్వయంభూ శీ వల్మీక వెంకటేశ్వరస్వామి కల్లో కనిపించి, నా యొక్క గుడి కట్టండి ఇక్కడ, ఇది దివ్య దేశం అవుతుంది, విశిష్టమైన ఇది ఉంటుంది, చాలా మహిమాన్వితంగా ఉంటుందని చెప్పేసి అని ఆ యొక్క తోట యజమానికి చెప్పగా, మన్నాడు ఉదయాన్నే లేచి ఆ తోట యజమాని మా యొక్క పూర్వీకులు పెద్దలు అయినటువంటి వారి దగ్గరికి వచ్చి, అయ్యా నేను పొద్దున్నే ఈ యొక్క ఇదిని చూశాను, ఆవు పాలు పోయడం, రాత్రి నా యొక్క కల్లో కనిపించి స్వామి గుడి కట్టమని చెప్పడం జరిగిందండి అని చెప్పేసి అని మా యొక్క పెద్దలు అందరికీ చెప్తే, మా యొక్క పెద్దవారు వచ్చి ఆ స్వామివారిని చూసి, సరే ఇదంతా ఇది కదా మన యొక్క ఆచార్యులైనటువంటి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామివారిని తీసుకొచ్చి ఆ యొక్క జీయర్ స్వామివారి తీసుకుని వచ్చి ఆ స్వామివారి యొక్క మంగళాశాసనంతో ఈ యొక్క గుడి కట్టబడింది. సుమారు ఈ యొక్క పుట్ట చరిత్ర ఇంచుమించు 45-50 సంవత్సరాలు కలిగిన చరిత్ర ఈ యొక్క పుట్ట. ఎప్పుడైతే ఈ స్వామివారి కనిపించడం జరిగిందో అక్కడ పందిరిలాగా వేసి ప్రతి శనివారం కూడా భజనలు చేయడం, దీపాలు అవి వెలిగించుకోవడం, భక్తులు ప్రదక్షిణాలు అవి చేయడం అన్నీ జరుగుతుండేవి. క్రమేపీ రాను రాను ఈ యొక్క కోవిలు కట్టి 2.5 సంవత్సరములు జరిగినది. పెద్ద తిరుపతి సాక్షాత్తు ఆ యొక్క పెద్ద తిరుపతి నుంచి ఆ యొక్క తిరుపతిలో కొండలో ఉన్న శిలని తీసుకొచ్చి ఆ యొక్క భగవంతుడి యొక్క స్వరూపాన్ని తీర్చిదిద్ది ఈ యొక్క స్వామివారిని పెద్ద తిరుపతి నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగినది. ఇది ఎప్పుడూ కూడా మన శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనములతో వారి యొక్క ఆచార వ్యవహారములుగా ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి రోజు కూడా నిత్య కార్యక్రమాలు అన్నీ కూడా జీయర్ స్వామి వారి యొక్క సాంప్రదాయబద్ధముగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్య విశేషం ఏంటంటే స్వామివారికి ఎప్పుడు కూడా రెండు సర్పములు అంటే పాములు, అంటే పాములు అనగా అనంతాళ్వారని యొక్క పేరు. ఈ యొక్క పాముల రూపంలో ఉన్న స్వామి అనంతాళ్వారని మా యొక్క వైష్ణవ సాంప్రదాయంలో చెప్పబడుతూ ఉంటుంది. ఈ యొక్క రెండు పాములు కూడా నిత్యము కూడా ఈ యొక్క స్వామివారికి పుట్టలో కాపలాగా ఉంటూ వాటికి ఆహారం నిమిత్తంగా బయటికి వెళ్ళినా కానీ మళ్ళా ఆ టైంకి లోపలికి వచ్చి ఆ స్వామివారి దగ్గరే నిత్యము కాపలాగా ఉంటూ ఉంటాయి. రోజు ఉదయంనే స్వామివారికి అర్చనలు ఆరగింపులు చేసిన తర్వాత గోక్షీరం కూడా స్వామివారి యొక్క రూపంలో ఉన్న స్వామివారికి కూడా ఆరగింపు చేసి అక్కడ పెట్టిన వెంటనే మేము మహానివేదన చేసి ఈ యొక్క తలుపులు వేసిన వెంటనే ఏదో ఒక టైంలో వచ్చి ఆ పాలు తాగి ఆ పాములు రెండు కూడా ఆ పాలు తాగేసి మిగతావి కిందకి వంపేసేసి రెండు పూటలు కూడా ఇదే జరుగుతూ ఉంటుంది. ఇది విశేషమైన దివ్య దేశం. అంటే ఇది యొక్క చిన్న తిరుపతి ఎలాగో ఇది కూడా ద్వారకా తిరుమలలాగా రెండో చిన్న తిరుపతిగా ప్రసిద్ధిగాంచినది. కోరిన కోరికలు తీర్చేటువంటి ఈ కలియుగ దైవం ఇక్కడ పుట్టలో వెలిసారు కనుక ప్రతి శనివారం కూడా 11 ప్రదక్షిణములు చేసి అలాగ 11 వారములు చేసి కోరిన కోరికలు ఏదైనా ఉంటే స్వామివారికి విన్నపము చేసుకుంటే ఆ కోరికలు ప్రతి కోరిక నెరవేరుతోంది కనుక ఇది ఒక దివ్య దేశంగా ప్రసిద్ధిగాంచినది. ప్రతి శనివారము భక్తులు ఎవరో ఒకరు సుమారుగా ఇంచుమించుగా ప్రతి శనివారం 4000, 4500 మంది దాకా అన్న సంతర్పణ ప్రతి శనివారం అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది. ముందుగా ఒక వారం ముందుగానే భక్తులు వారి వారి గోత్రనామాలు వారి పేర్లు కూడా చెప్పి ఈ యొక్క అన్న సంతర్పణకి రాసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఖాళీ ఉండదు. అన్న సంతర్పణ మేం చేస్తాం స్వామివారి యొక్క ఇదినని చెప్పేసి అని ఆ యొక్క అన్న సంతర్పణ చేయడం జరుగుతోంది. ఒక్కొక్క భక్తులు స్వామివారికి పుష్ప కైంకర్యం సుమారుగా 6000 అయినా 5000 అయినా స్వామివారికి ప్రతి శనివారము కూడా పుష్ప కైంకర్యము కూడా భక్తులచే ఈ యొక్క స్వామివారి శనివారం నాడు అలంకారములు అవి చేయబడుతుంటాయి. ఇది విశేషమైన కోరిన కోరికలు తీర్చేటువంటి ఈ కలియుగ దైవం ఆ శ్రీనివాసుడు సాక్షాత్తు మన వైకుంఠం నుంచి ఇక్కడికి స్వయంగా స్వామి ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ పుట్టలోనే ఇప్పటికీ కూడా స్వయంభూగా పుట్టలోనే ఉన్నారు ఈ స్వామివారు. ఇది కోరిన కోరికలు తీర్చేటువంటి కలియుగ దైవం. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. భక్తులకి మహా విశ్వాసం. ఎక్కడెక్కడో నుంచి ఇంచుమించు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా కాళ్ళకి జోళ్ళు కూడా లేకుండా ఇంచుమించు 35 కిలోమీటర్లు, 45 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు దూరం నుంచి కూడా ఉదయాన్నే లేచి స్నానాలు చేసుకుని చక్కగా బొట్టు ధరించి ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు చేసుకోవడం కూడా జరుగుతోంది. ప్రతి లక్షవారం భోగ శ్రీనివాసమూర్తికి అభిషేకం జరుగుతుంది. ఉదయం 7:30 నుంచి 8 వరకు ఈ యొక్క భోగ శ్రీనివాసమూర్తికి అభిషేకం చేస్తారు ప్రతి లక్షవారం నాడు. లక్షవారం అంటే 11 శనివారాలు రోజు 11, ప్రతి శనివారం 11 ప్రదక్షిణాలు చేసిన భక్తులు ఆఖరణ యొక్క భోగ శ్రీనివాసమూర్తికి అభిషేకములు అవి చేయించుకుని వారి యొక్క కోరికలు నెరవేరిన వెంటనే స్వామివారి కైంకర్యం నిమిత్తంగా వారికి తోచినట్టుగా స్వామివారికి ఏదో ఒకటి వస్తువు రూపంలో కానీ ఈ యొక్క ప్రసాద వితరణ రూపంలో కానీ స్వామివారికి చేయడం జరుగుతోంది. ఇది విశేషమైన దివ్య దేశము. సాక్షాత్తు ఆ శ్రీనివాసుడు ఇక్కడ మనకి వెలిశాడు. ఇది రెండవ చిన్న తిరుపతిగా పేరు. జై శ్రీమన్నారాయణ.